బాబు, నేను ఆల్రెడీ ఏడిపించిండు, గొడ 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 ఏడిపించిండు. దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉంటేనేమో మళ్ళోసారి ఏడిపిస్తాడు జగన్. లేదు, నీ అదృష్టం బాగుండి నువ్వు పోతే జగన్ నుండి తప్పించుకున్నట్టు. జగన్కున్న మానసిక ధైర్యం, జగన్కున్న మొండి ధైర్యం నీ దగ్గర లేదు. నీదంతా పుల్లలు పెట్టుడు, కుట్రలు చేసుడు, కుతంత్రాలు చేసుడు, కుళ్ళు కుతంత్రాలతోటి మొత్తం నిండుకునేది నీ జీవితం. తండ్రి చచ్చిపోయినప్పుడు జగన్ ఏజ్ ఎంత తెలుసా? 35, 36 సంవత్సరాలు ఉంటాయి కావచ్చు. దగ్గర దగ్గర నీ మీద ఎన్ని కేసులు పడ్డాయి తెలుసా? 100కు పైగా కేసులు పడ్డాయి. 18 నెలలు జైల్లో ఉన్నాడు. కంటి సుక్క కూడా రాలే, కంటి సుక్క కూడా తీయలే. చల్ ఇటువంటి మస్తు చూస్తాం అనుకున్నాడు. 18 నెలలు జైల్లో నిర్భరంగా ఉన్నాడు, ఎవ్వరిని లెక్క చేయలే. పోతే పోయింది అంటే రాజకీయంలో సాధి. ఎంత మెచ్యూరిటీ ఉండాలి జగన్కి, ఎంత స్థితప్రజ్ఞత ఉండాలి, ఎంత గుండె నిర్భరం ఉండాలి.